ప్రవచన పుస్తకం, యెషయా ప్రవచన పుస్తకం 55వ అధ్యాయము 8, 9 వచనాలు. యెషయా 55 8, 9 వచనములు. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. చాలు. హల్లెలూయా. ప్రవక్త అయిన యెషయా ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల్లారా, మీ తలంపులు దేవుని తలంపుల వంటివి కాదు, మీ ఆలోచనలు దేవుని ఆలోచనల వంటివి కాదు. మీరు ఏర్పరచుకునే త్రోవలే కావచ్చు, మార్గాలే కావచ్చు, దేవుని త్రోవల వంటివి, దేవుని మార్గాల వంటివి కావు. దేవుడు ఒక మనిషి పట్ల ఒక ఆలోచన కలిగి ఉన్నాడంటే దాంట్లో ఏమాత్రము కీడుండదు, ఏమాత్రము నష్టముండదు, ఏమాత్రము శోధన ఉండదు. దేవుడు ఒక మనిషికి ఒక త్రోవను ఏర్పాటు చేసిండంటే ఆ మార్గములో ఆ వ్యక్తి బ్రతికినంత కాలము క్షేమముగా వెళుతాడు, లాభముగా తిరిగి వస్తాడు అని ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలతో ఈ మాట చెప్పుతూ ఉన్నాడు. యెహోవా వాక్కు ఇదే, మీ తలంపుల మీద ఎన్నడూ మీరు ఆధారపడకూడదు, మీ తలంపులతో ఎన్నడూ జీవితాన్ని కొనసాగించకూడదు, మీరు మీకుగా త్రోవలు ఏర్పరచుకోకూడదు. ఒక వృద్ధాప్యములో ఉన్న దంపతులున్నారు. వారు అనుకుంటున్నారు, ఇక మా యొక్క కుటుంబ పరిస్థితి అయిపోయింది, ఇక భూమి మీద నా వంశము ఉండదు, భూమి మీద నా పిల్లలు ఉండరు అని అనుకుంటున్నప్పుడు దేవుడు ఆ దంపతుల దగ్గరికి వచ్చి ఓ చక్కటి మాట చెప్పుతూ ఉన్నాడు.
మీ తలంపుల వంటివి నా తలంపులు కావు. మీరు అయిపోయింది అనుకుంటున్నారు, నేనంటున్నాను ఇప్పటి నుండే ప్రారంభము కాబోతూ ఉంది నా తలంపులు అని దేవుడు అబ్రహాముతో మాట్లాడుతాడు. ఎప్పుడో తెలుసా? అబ్రహాముకు 100 సంవత్సరాలు వచ్చాయి, శారమ్మకు 90 సంవత్సరాలు వచ్చాయి. ముసలోళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు, మాకు పిల్లలు పుట్టరు, మాకు సంతానము కలగదు, ఇక మా భూమి మీద మా వంశమే ఉండదు, తుడిచిపెట్టబడుతుందని వాళ్ళ యొక్క తలంపులు అవి. కానీ దేవుడు అబ్రహాము దగ్గరికి వచ్చి, ఇదిగో నేను నీకు సంతానం ఇయ్యబోతూ ఉన్నాను, అతని ద్వారాగా నేనొక నూతన నిబంధన స్థిరపరిచి అతన్ని స్థిరపరుస్తాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు అనుకుంటుండొచ్చు, నా జీవితం ఇంతేలే, నా బ్రతుకు ఇంతేలే, ఇక నేను ఎదగలేను, నేను అభివృద్ధి చెందలేను, నేను ఆశీర్వదించబడలేను, ఇక నేను బాగుపడలేను, ఇక నేను వర్ధిల్లలేనని నువ్వు అనుకుంటున్నావు. దేవుడేమనుకుంటున్నాడో తెలుసా? అయిపోలేదు నీ జీవితము, ఇప్పుడే ప్రారంభము కాబోతూ ఉంది. ఇప్పుడే నేను నిన్ను లేవనెత్తుతాను, ఇప్పుడే నేను నిన్ను ఆశీర్వాదకరమైన మార్గములో నిలబెట్టి నడిపిస్తాను, నిన్ను నేను హెచ్చిస్తాను. అది దేవుని యొక్క తలంపులు ప్రియులారా. అబ్రహాముకు 100 సంవత్సరాలప్పుడు, శారాకు 90 సంవత్సరాలప్పుడు దేవుడు సంతానముని ఇస్తానని మాట్లాడితే అప్పుడు అబ్రహాము ఇంకనూ దేవుని మాటను నమ్మక అంటూ ఉన్నాడు, అయ్యా నా భార్య వద్దంటే నాకు అంటగట్టింది కదా, ఆమె ద్వారాగా కొడుకు పుట్టాడు కదా ఇస్మాయేలు, అతన్ని దీవించయ్యా అని దేవునితో అబ్రహాం మాట్లాడుతున్నాడు. దేవుడేమంటున్నాడు? లేదు లేదు, నిశ్చయముగా నీకు నేను సంతానాన్ని ఇస్తాను, అతన్ని ఇసుక రేణుల వలె దీవిస్తాను, ఆకాశ నక్షత్రముల వలె ఆశీర్వదిస్తాను, అతని ద్వారాగా నేను మహిమ పొందుతాను, అతని ద్వారాగా భూమి మీద నీ సంతతి విస్తరించబోతూ ఉంది, నా నూతన నిబంధన అతని ద్వారాగా నేను స్థిరపరుచుకుంటాను. చూడండి, అబ్రహామేమో అగరు ద్వారాగా పుట్టిన ఇస్మాయేల్ను దీవించమని అడుగుతున్నాడు. దేవుడేమో లేదు, నేను నీకు సంతానాన్నిచ్చి నీ సంతానాన్ని వృద్ధి చేస్తాను. చూడండి, అబ్రహాము తలంపులకు దేవుని యొక్క తలంపులకు భూమికి ఆకాశమునకు ఎంత ఎత్తు అంత వ్యత్యాసము కనబడుతూ ఉంది ప్రియులారా. నువ్వు అనుకుంటున్నావు, ఇక నా జీవితములో నేను ఇల్లు కట్టలేనేమో, దేవుడు కట్టించగలిగిన దేవుడు. నువ్వు కట్టలేకపోవచ్చు, నీకు కట్టే సామర్థ్యము లేకపోవచ్చు, నువ్వు కట్టుకునే వనరులు నీకు లేకపోవచ్చు, నువ్వు నిర్మించుకునే ఆర్థిక సహాయము నీ వెనకాల లేదేమో, కానీ దేవుడు కట్టించటము ప్రారంభిస్తే సమస్తము సమకూర్చబడుతవి. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకనే మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. ఒకసారి దైవజనుడైన యేసన్న గారు సాయంత్రం పూట ఒక ఊరికి సువార్త చెప్పటానికి వెళ్ళాడు. ఆయనకు పెళ్ళి లేదు, ఏమీ లేదు గనక ఏడబంతి ఉందని ఆ నైటు మరలా తిరిగి వస్తానికి ప్రయాణానికి అనుకూలమైన వాహనాలు లేక అక్కడే పండుకొని ఉన్నాడు. 4 గంటలకే లేచాడు, బస్ స్టాండ్కి వచ్చాడు. అయితే ఆ 5:30కు ఒక బస్సు ఉందట. ఆ బస్సు ఎక్కుదాంలే అనుకొని, బస్సు రావటం లేట్ అవుతుంది కదా అనుకొని కాస్త అక్కడ టీ స్టాల్ ఉంటే టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి టీ తాగి వచ్చేసరికి బస్సు వచ్చింది. బస్సు నిండా జనం ఎక్కేశారు. కండక్టర్ రైట్ రైట్ అంటే డ్రైవర్ బస్సు బోనిస్తున్నాడు. ఏసన్న గారు వచ్చాడు. ఎట్టో కట్టా కడ్డి పట్టుకొని ఎక్కాడు. కండక్టర్ ఏం చేశాడు? బస్సు నిండిపోయిందిలే అని మెడబట్టి కిందికి తోసేశాడు. అప్పుడు ఏసన్న గారు అనుకుంటున్నాడు, ఏమి కండక్టర్ ఈ కండక్టరు, సంస్కారము లేనోడు, మర్యాద తెలియనోడు, ఒక సేవకుడిని కూడా చూడకుండా తోసేశాడని కుర్చీలో కూర్చొని అలాగా అనుకుంటూ ఉన్నాడు. ఈ లోపల మరలా 6ంటికో 6:30కు ఇంకో బస్సు వచ్చింది. ఆ బస్సు ఎక్కాడు, చక్కగా సీట్లో కూర్చున్నాడు. కొద్ది దూరం ప్రయాణం చేసిన తర్వాతకి ఆ బస్సు అదుపు తప్పి లోయలో పడి బస్సులో ఉన్న వారందరికీ దెబ్బలు తలిగాయి. కొంతమంది చనిపోయారు. ఏంది ఏం జరిగిందని అందరు దిగుతుంటే అందరితో పాటు ఈయన బస్సు తిరిగి అక్కడున్న వాతావరణాన్ని చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆయన మనస్సులో క్షమాపణ అడిగి మనస్సులో రెండు చెంపలు వేసుకొని, అయ్యా కండక్టర్ చేత మెడబట్టి కిందికి నెట్టించిన అది అవమానమని నేను ఫీల్ అయినా, కానీ నువ్వు నన్ను ఈరోజు ఏ కీడుకు, ఏ అపాయానికి, మరణానికి నన్ను అప్పగించలేదయ్యా. నా తలంపులు వేరు, నీ తలంపులు వేరు ప్రభువా. నేను పెందలాడి వెళ్ళి మరొక చోటకు సువార్తకు వెళ్ళాలనుకున్నాను, కానీ నీవు నన్ను ఆ ప్రయాణాన్ని ఆపు చేసి నా ప్రాణాన్ని కాపాడావు ప్రభువా అని అప్పుడు దేవుని సన్నిధిలో నిలువు మోకాళ్ళేసి ప్రభుని అతడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మహిమపరిచాడు. ప్రియులారా, కొన్నిసార్లు మన తలంపులతో మనము ప్రయత్నాలు చేసినప్పుడు, ఆ తలంపులు సఫలము కానప్పుడు, ఆ యొక్క తలంపుల ద్వారాగా మనము ఓడిపోయినప్పుడు కొన్నిసార్లు దేవుణ్ణి మనము ప్రశ్నిస్తూ ఉంటాము. కొన్నిసార్లు దేవుని పైన సనుగుతూ ఉంటాము. కొన్నిసార్లు దేవుణ్ణి నిందించే వారిగా ఉంటూ ఉంటాం. అందుకనే ప్రవక్త అయిన యేసయ్య అంటూ ఉన్నాడు, మీ తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. నువ్వు అనుకుంటావు ఈ పని ద్వారాగా నాకు డబ్బులు వస్తున్నాయి, నాకు ఇల్లు గడుస్తుంది అని. ఆ పని దేవునికి ఇష్టము లేని పని అయితే నువ్వు బందు చేసి దేవునికి ఇష్టమైన పని చేయి. నీ కుటుంబములో నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది. ఆ పని ద్వారాగా నీకు 10,000 వచ్చినా, దేవుడిచ్చిన పని ద్వారాగా 1000 రూపాయలు వచ్చినా, 10,000 వస్తే నీకు ఇంట్లో 100 రూపాయలు మిలగట్లేదు నెల వరకు. కానీ దేవుడిచ్చిన పని ద్వారాగా, దేవుడిచ్చిన ఆలోచనతో నువ్వు నడుస్తూ నీ ఇంటికి 1000 రూపాయలు వచ్చినాయా, ఆ 1000 రూపాయలలో 500 ఖర్చు అయినా 500 నీకు ఇంకా మిగులబడి ఉంటవి. హల్లెలూయా. ఎందుకో తెలుసా? దేవుని తలంపులు ఆశీర్వాదకరమైనవి, మానవుని తలంపులు శాపనార్థముతో, నష్టముతో, కీడుతో సమకూర్చబడి ఉంటవి ప్రియులారా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నేను కూడా ఈ మధ్య కాలములో ఓ తలంపు కలిగి ఉన్నాను. త్వర త్వరగా డబ్బులు వస్తే లోపల ప్లాస్టింగ్ అంతా చేయించాలి, చర్చి డెడికేషన్ చాలా గ్రాండ్గా చేయాలనుకున్నాను. కానీ నా తలంపులు నన్ను బోర్ల బడవేసినవి. హల్లెలూయా. కానీ దేవుడు ఏం చేసుకోదలుచుకున్నాడో, ఎలాగా మలుచుకోదలుచుకున్నాడో, ఎలాగా తన పనిని తాను తుదముట్టించుకుంటాడో అది నాకు తెలియదు. కానీ నేను వేచి ఉండటం, ప్రార్థన చేయటము నా పని. హల్లెలూయా. గనుక ఎప్పుడైనా మన తలంపులతో మనం వెళ్ళామనుకోండి, మనము తిరిగి రావచ్చు, రాకపోవచ్చు. అదే దేవుని తలంపులతో మనం వెళ్ళామనుకో, క్షేమముగా వెళ్తాము, సురక్షితముగా తిరిగి వస్తాం ప్రియులారా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒకసారి సారెపతు గ్రామములో ఓ విధవరాలుంది. ఆమె అనుకుంటుంది, ఈరోజు 4 పుల్లలు ఏర్కొచ్చుకొని నా ఇంట్లో గింత పిండి ఉంది, కొంచెం నూనె ఉంది, ఆ కట్టెలు తెచ్చుకొని అప్పలు చేసుకొని ఈరోజు తిని రేపు మేము చనిపోతాము.
ఆమె తలంపులు ఏమై ఉన్నవి? ఈ రోజు వరకే ఆమె ఆఖరి రోజు అనుకుంటుంది, ఈ రోజే చివరి రోజు అనుకుంటుంది. ఈ రోజు తప్పితే రేపు మేము బ్రతకము. కరువుతో ఆ ప్రాంతములో అనేక మంది ప్రజలు చనిపోతూ ఉన్నారు. ఎలా తెలుసా? పక్కింటామె పక్కింటామె కలుసుకొని, ఇదిగో మనం ఆకలితో చనిపోతూ ఉన్నాము గనుక నీ చంటి బిడ్డను ఈరోజు నువ్వు వండు, మనము తిందాం. రేపు నా బిడ్డను నేను వంతాను, మనము తిందాం. ఆ తర్వాత ఏం లేకపోతే చనిపోదామని కడుపున పెట్టిన పిల్లలను కోసుకొని ఆకలి కేకలకు తట్టుకోలేక వండుకొని తింటున్న భయంకరమైన కరువు దినాలలో ఆ విధవరాలు అనుకుంటూ ఉంది, మేము చనిపోతాము ఈరోజు వరకు బ్రతికి అనుకుంటుంది. దేవుడు ఏలియాతో మాట్లాడాడు, ఏలియాను ఆ ఊరికి నడిపించాడు. ఆమె అక్కడ కట్టెలు ఏరుతూ ఉంటే దైవజనుడు, అమ్మా నాకు దాహం వేస్తూ ఉంది, గిన్ని మంచి నీళ్ళు ఇవ్వండి అంటే ఆమె నీళ్లు తేవటానికి వెళుతూ ఉన్నప్పుడు మరలా దైవజనుడు మరలా ఆమెను పలకరిస్తాడు. అమ్మా నాకు కాస్త వచ్చేటప్పుడు ఒక అప్పముక్క పట్టుకురా అంటే ఆమంటది, అయ్యా యెహోవా జీవముతోడు నా ఇంటిలో పట్టెడు పిండి బుడ్డిలో కాస్త నూనె ఈరోజు చేసుకొని తిని నేను నా కొడుకు చనిపోవాలనుకున్నాం. ఇది మా తలంపులు, ఇవి మా ఆలోచనలు, ఇది మేము ఏర్పరచుకున్న మార్గము అని ఆ దైవ సేవకునితో అన్నప్పుడు అప్పుడు ఆ సేవకుడు అంటాడు, అమ్మా భయపడకుము, నేను చెప్పినట్లు నీవు చెయ్యి, యెహోవా జీవము తోడు నీ తొట్టిలో పిండి బుడ్డిలో నూనె అయిపోదు. హల్లెలూయా. చాలామంది దేవుని పిల్లలైన వారు కార్యక్రమాలు ప్రారంభిస్తే దైవ సేవకుడు నడిపించేటట్లుగా నడవరు, వారి సొంత తలంపులతో నడుస్తారు. కొన్ని సేవకునికి మరుగు చేసి కార్యాన్ని చేస్తూ ఉంటారు. అది ఆశీర్వాదకరమైనది కాదు. ఆ కుటుంబానికి తీరని లోటు తెచ్చిపెడుతుంది, నష్టాన్ని సమకూరుస్తుంది. దైవ సేవకునికి నీ కార్యక్రమాన్ని సార్వభౌమ అధికారానికి అప్పగించి నువ్వు వెనకాల ఉండి చూస్తూ ఊరకుండినట్లయితే నా దేవుడు నీ కార్యాన్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఆమె పోయింది, మొదటి అప్పాన్ని నాకు తీసుకురమ్మని దైవ సేవకుడు చెప్పినప్పుడు ఆమె 3 అప్పములు చేసింది. 2 అప్పాలు కొడుక్కుంచుకుంది, కొడుకు తనకుంచుకుంది. మొదట చేసిన అప్పమును నీళ్లు తీసుకొచ్చి దైవ సేవకుడికి ఇచ్చింది. ఆ సేవకుడు ఆ అప్పమును తిని నీళ్లు తాగితే 3.5 సంవత్సరాలు ఆ ప్రాంతములో భయంకరమైన కరువు ఉన్న ఆ తొట్టిలో పిండి అయిపోలే, బుడ్డిలో నూనె అయిపోలే. దేవుని తలంపులు వేరు, మన తలంపులు వేరు. దేవుని మార్గాలు వేరు, మన మార్గములు వేరు. ప్రియులారా, ఆదివారము నాడు నువ్వెక్కడుండాలి? మందిరములో ఉండాలి. ఈ త్రోవకు నువ్వు రాక వేరే త్రోవకు పోయి నువ్వు సంపాదిస్తున్న కష్టార్జితం అంతా వ్యర్థమైపోతూ ఉంది. డాక్టర్లు తినేస్తున్నారు, పోలీసు వాళ్ళు తినేస్తున్నారు, లాయర్లు కోర్టు వాళ్ళు తినేస్తున్నారు, దరామతులని పెద్ద మనుషులని ఉచితంగా తినేస్తూ ఉన్నారు ప్రియులారా. ఎందుకో తెలుసా? నీవు దేవుడు చూపించిన మార్గములో నడుస్తలేవు. నువ్వు ఏర్పరచుకున్న మార్గములో నువ్వు వెళ్తున్నావు గనుక నీ సొమ్ము వ్యర్థమైపోతుంది, నీ కష్టము నిర్వీర్యమైపోతుంది, నీ సంపదన వేరే వాళ్ళు రాబందుల్లాగా మేస్తూ ఉన్నారు ప్రియులారా. అందుకనే నీ మార్గాలు వేరు, దేవుని మార్గాలు వేరు. నీ తలంపులు నా తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. అవి ఉన్నతమైనవి, రమ్యమైనవి, మనోహరమైనవి, శ్రేష్టమైనవి, ఆశీర్వాదకరమైనవి. హల్లెలూయా. మీరు అడగొచ్చు, పాస్టర్ గారు మీరే ఎలా మోసపోయారని. పరిశుద్ధ గ్రంథములో ఘనుడైన సేవకుడు సమూయేలు అనే ప్రవక్త, ఆయన కూడా భ్రమపడ్డాడు, ఆయన కూడా మోసపోయాడు. దేవుడు అంటాడు, ఇదిగో పలానా గ్రామానికి వెళ్ళి పలానా ఇంట్లో పలానా కుర్రోన్ని నేను నీకు చెప్తాను, నువ్వు అభిషేకించు అని చెప్పినప్పుడు, అయ్యా ఆ వార్త రాజుకు తెలిస్తే నా మెడకా మీద తలకాయ ఉంటుందా, ఏమన్నుందా అన్నప్పుడు ప్రభు అంటాడు, బలి అర్పించటానికి వెళ్ళుతున్నాను, ఆ బలికిని రాజును కూడా రమ్మను, ఆ ఊరి పెద్దలను కూడా రమ్మను, అప్పుడు నీకు ఏ ఆటంకము ఏ భయము ఉండదని దేవుడు సెలవిచ్చినప్పుడు సమూయేలు తైలపు కొమ్మును తీసుకొని తైలాన్ని తీసుకొని యేషయ్యా అనే ఒక భక్తుని ఇంటికి సమూయేలు వస్తాడు. సమూయేలు వచ్చి కూర్చొని, అయ్యా దేవుడు నీ ఇంట్లో ఉన్న కుమారుల్లో ఒకరిని అభిషేకించమని నన్ను పంపాడు.
అని చెప్పినప్పుడు, నీ కుమారులను పిలువన్నప్పుడు పెద్ద కుమారుణ్ణి పిలుస్తాడు. సమూయేలు అనుకుంటున్నాడు, దేవుడు అభిషేకించవలసిన వాడు ఇతడే, దేవుడు చెప్పిన వ్యక్తి ఇతడే. ఎందుకంటే ఇతడు ఎత్తుగా, అజ్జంగా, బలంగా చూడటానికి మంచిగా కనబడుతూ ఉన్నాడు. దేవుడు చెప్పిన వ్యక్తి ఇతడే, నేను తైలము పోసి అభిషేకిస్తానని సమూయేలు అనుకుంటూ ఉన్నాడు. దేవుడు అంటూ ఉన్నాడు, అతని చెవి దగ్గర ఓ స్వరాన్ని వినిపిస్తూ ఉన్నాడు, నేను కోరుకున్న వ్యక్తి ఇతన్ని కాదు, ఇతన్ని పక్కన పెట్టే. హల్లెలూయా. అప్పుడు మరలా యెషయాని అడుగుతాడు, అయ్యా ఇంకెవరైనా ఉన్నారా? అయ్యా నాకు ఏడుగురు ఉన్నారు, ఒక్కొక్కరిని పిలుసు. అయ్యా నువ్వు అభిషేకించవలసిన వ్యక్తి ఇతనేనా? కాదు, ఇతన్ని కూడా నేను కోరుకోలే. రెండో వాడు అయిపోయాడు, మూడో వాడు అయిపోయాడు, నాలుగో వాడు అయిపోయాడు, ఐదో వాడు అయిపోయాడు, ఆరో వాడు అయిపోయాడు, ఏడుగురు అయిపోయారు. అప్పుడు సమూయేలుకు డౌట్ వస్తుంది, నేను వింటున్నది దేవుని స్వరమేనా? దేవుడేనా నాతో మాట్లాడేది? నేను మోసపోతున్నాను అని కూర్చొని ధ్యానము చేసి, అయ్యా నీకు ఇంతమంది కుమారులేనా? ఇంకా ఎవరైనా ఉన్నాడా? ఆ ఉన్నాడులే ఎనమండుగోడు, వాడు ఎందుకు పనికిరాని వాడు, వానికో 4 గొర్రెలు కొనిచ్చాను, అడవిలో మేపుకుంటూ ఉంటున్నాడు, నువ్వు శీఘ్రమే అతన్ని తక్షణమే ఇక్కడికి పిలిపించమన్నప్పుడు కుదరని పరిస్థితిలో, ప్రతికూల స్థితిలో ఆ వ్యక్తిని పిలిపిస్తాడు. ఆ వ్యక్తి అలాగ నడుచుకుంటూ వస్తాడు. ఇంట్లో కూర్చున్న ప్రవక్త కిటికీలోంచి చూస్తాడు. అప్పుడు దేవుని స్వరం వినబడుతూ ఉంది, ఇదిగో నేను కోరుకున్న వ్యక్తి అతనే, నువ్వు అభిషేకించవలసింది అతడే. హల్లెలూయా. ప్రవక్త తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు ప్రియులారా. అందుకనే మన తలంపుల మీద ఎన్నడూ ఆధారపడకూడదు. ఆ వ్యక్తి వచ్చాడు, సమూయేలు తైలమును తీసుకున్నాడు, తల మీద పోశాడు, అభిషేకించి పట్టాభిషేకము చేసి రాజుగా దీవించేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియ దైవ జనాంగమా, నీ తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. నీ మార్గాలు వేరు, దేవుని మార్గాలు వేరు. అవి భూమికి ఆకాశమునకు ఎంత ఎత్తో అంతకంటే ఎత్తుగా ఉంటవి. వాటికంటే ఎత్తే దేవుని యొక్క తలంపులు, మార్గాలు. హల్లెలూయా. ఒకసారి ఓ చక్కటి కుటుంబము, వారు ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ ఉన్నారు. భర్తకు భార్య మీద అనుమానం వచ్చేసి ఇక టార్చర్ చేయటం మొదలుపెట్టాడు. పాపం ఇద్దరు భక్తి కలిగిన వారే, దేవుని స్తుతించేవారే. అనుమానమాట ఓ లోతైన గొయ్యాట. అనుమానం అనేది ఎప్పుడైతే మనలో ఉంటుందో ఆ అనుమానము నిన్ను పతనము చేసేంత వరకు విడిచిపెట్టదట. అలా సాగుతూ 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 ఉన్నారు ఆ కుటుంబము. అనుమానముతో ఒకరినొకరు అవమానించుకోవటము, నిందించుకోవటం, దూషించుకోవటము, తిట్టుకోవటము, ఆఖరికి వారి పానాలు విసికి వాళ్ళ చేతులతో వాళ్ళే సూసైడ్ చేసుకున్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రీజన్ లేకుండా మనం ఎప్పుడు ఎక్కడ ఏది మాట్లాడకూడదు. క్రైస్తవుడిగా బైబిల్ నీతో మాట్లాడుతున్న మాట. రీజన్ ఉందా? చేతులెత్తి మొరపెట్టు, నీ భర్తను దేవుడు మారుస్తాడు. ఒకవేళ పాపములో పట్టబడిన వాడైతే, పాపాన్ని జుర్రుతున్న వాడైతే, పాపాన్ని పెనవేసుకున్న వాడైతే, రేయి మొదటి జామున 3 గంటలకు నువ్వు చేతులెత్తి ప్రార్థన చెయ్యి. పాప ప్రపంచాన్ని పతనమును చేసి పరిశుద్ధునిగా మార్చి నీ ఒడికి నీ కౌగిలికి నా దేవుడు చేరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అనుమానమాట ఒక లోతైన గొయ్యాట. స్తోత్రం. అది ఎవరిలో ఉండకూడదు. దేనిని చూసినా మన కనులతో చూసి అది నిజం అన్న తర్వాతే మనము మాట్లాడటము ప్రారంభించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. మన మార్గాలు వేరు, దేవుని మార్గాలు వేరు. గనుక నీ తలంపులతో నువ్వు నడవద్దు, నీ మార్గములో నువ్వు వెళ్ళొద్దు. అవి ఒక దినమున నీకు దుఃఖాన్ని, చేటును, మారాను కలగ చేస్తవి. దేవుని మార్గములో వెళ్ళితే ఒకవేళ నీకు దుఃఖం వచ్చిన ఆ దుఃఖాన్ని దేవుడు ఆనందముగా మారుస్తాడు. నష్టం వచ్చిన ఆశీర్వాదకరముగా మారుస్తాడు. కీడును మేలుగా మారుస్తాడు. మరణాన్ని జీవముగా మారుస్తాడు. దరిద్రాన్ని ఆశీర్వాదకరముగా మారుస్తాడు. లేమిడిని మేలులతో నింపుతాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఈ మాటలు మనందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవుని
నిరంతరం.